ఈ వీడియోలో మనం నాలుగు పదాలతో ఏర్పడే కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Are they not in? వారు లోపల లేరా? Are they not in? వారు లోపల లేరా? Don't ever do it. ఎప్పుడూ అలా చేయవద్దు. Don't ever do it. ఎప్పుడూ అలా చేయవద్దు. Don't say a word. ఒక్క మాట కూడా మాట్లాడకు. Don't say a word. ఒక్క మాట కూడా మాట్లాడకండి. Don't argue with him. అతనితో వాదించకు. Don't argue with him. అతనితో వాదించకండి. Can't you be patient? నీవు ఓపిక పట్టలేవా? Can't you be patient? మీరు ఓపిక పట్టలేరా? Don't expect too much. ఎక్కువగా ఆశించకు. Don't expect too much. ఎక్కువగా ఆశించకండి. Don't raise your voice. నీ గొంతు పెంచకు. Don't raise your voice. మీ గొంతుకను పెంచకండి. Everything is understood. అంతా అర్థమైనది. Everything is understood. అంతా అర్థమైనది. For all I know. నాకు తెలిసినంత వరకు. For all I know. నాకు తెలిసినంత వరకు. Thank you for watching this video.